ప్రత్యేకంగా ఈ యొక్క దినంలో మట్టం వారి ఈ రాజస్థల ఆహ్వానానికి వచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన ప్రతి ఒక్క సంఘస్థులకు నాకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? సంతోషం ఉన్నవారు ఒక్కసారి గట్టిగా రెండు చేతులు ఎత్తి దేవుని నామములో మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దైవజనులు అనేక విషయాలు చెప్పి ఉంటూ ఉన్నారు. ఈ యొక్క దినంలో మనిషికి ఎన్ని దశలు ఉంటాయనేది కూడా చెప్పారు. ఒక మనిషి జీవితంలో ప్రత్యేకమైన దశలు నాలుగు దశలు ఉంటాయి. ఆ నాలుగు దశల్లో అన్నిటికన్నా ఇష్టపడే దశలు అంటే యవన దశ. యవన దశలో అందరు ఇష్టపడతారు. అందరు ఎందుకు ఇష్టపడతారు చెప్పగలరండి? ఎందుకు ఇష్టపడతారు? యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటే ఏమని ఉందంటే, నువ్వు ఇష్టపడే ప్రాయములో వచ్చి ఉన్నావు. మాదిరి చాలా చక్కగా వినాలి, నువ్వే వినాలి, నీ కొరకు చెప్తూ ఉన్నా. ఈ దశ అన్ని దశ కన్నా యవన దశ అందరు ఇష్టపడే దశ. ముసలి వాళ్ళకి ఎవరైనా ఇష్టపడతారండి ఈ లోకం? చిన్న పిల్లల్ని ఇష్టపడతారా? బాల్యంలో ఉన్నవారిని ఇష్టపడతారా? ఎందుకు ఇష్టపడారంటే యవనస్తుల్ని ఎక్కువగా ఇష్టపడతారు ఈ లోకం. దేన్ని ఇష్టపడతారండి? దేనికి ఇష్టపడతారు? ఎవరి నుండి ఏ రీతిగా పాడు చేయాలి, ఈ విధంగా ఆలోచిస్తూ ఇష్టపడతారు. యవనస్తుల్ని ఎలా పడగొట్టాలి, ఆ కుటుంబం పరువు ఏ రీతిగా తీయాలి, ఈ విధంగా ఇష్టపడతారు. ఈ లోకము ఎలా నడుస్తుందంటే సాతాను చేతిలో నడుస్తుందండి. దుష్టులుగా నడుస్తున్న ఈ లోకం, దుష్టత్వంలో నడుస్తున్న ఈ లోకం. కనుక ఈ బాల్యకాలం నుంచి యవన దశలో అడుగుడిన మాదిరి కొరకు ఈరోజు మాదిరే కాదండి. ఇందులో ఒక మాట అన్న దైవజనులు తిమోతికి రాసిన పత్రికలో ఎలా ఉండాలంటే, యవనకాలంలో ఇష్టానుసారంగా తిరగవచ్చు, కానీ ఒక దినాన దానికి లెక్క చెప్పడానికి కూడా సిద్ధంగా ఉండాలి. దానికి ఒక లెక్క చెప్పాలండి. లెక్క చెప్పే సమయం కూడా ఒకటి ఉంది. జాగ్రత్తగా జీవించాలి. అందుకని కొరింథీయుల అంటే కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటాయి. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంది. ఏముందంటే, మొట్టమొదటి యవనస్తులు ఎవరు సాంగత్యం చేయకూడదు? ఎవరు సాంగత్యం చేయకూడదండి?
పాపుల మార్గమున నిలవకూడదంట, అపహాసకులు కూర్చుండ కూర్చోకూడదు అంట.
నిలు అపహ
ఏ రీతిగా ఉండాలి? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే బిడ్డలుగా ఉండాలి, దేవుని మాటలు విన్న బిడ్డలుగా ఉండాలి. అప్పుడు దీవెన, దేవుని దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం మాదిరి పైన వస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యవన దశలో వస్తే చాలు పిల్లల్ని పట్టుకోలేము. కారణం పిల్లలు తప్పు కాదండి, తల్లిదండ్రులు కుటుంబం తప్పు కూడా ఉంటాయి చాలామంది. అంటే ఇక్కడ ఉందని నేను చెప్పట్లేదు, కానీ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచే బాధ్యతలు పెంచాలి. దేవుని స్తోత్రం. చాలా మంది యవనస్తుల్ని, చాలా మంది దైవజనులు ఉన్నారు కనుక నేను త్వర త్వరగా ముందుకు వెళ్ళిపోవాలని ఆశిస్తున్నా. పిల్లలు చాలా మంది తల్లిదండ్రులు ఎలా ఉంటారు తెలుసా? ఎదిగిన పిల్లలండి ఎక్కడ తిరిగితే తిరిగితే ఈ సమయంలో ఏం చేసేకపోతే ఇంకెవరు ఎప్పుడు చేస్తారు? తల్లిదండ్రులు పోయి చేస్తుంటారు. ఎదిగిన పిల్లలకి గట్టిగా చెప్పకూడదండి, బాధపడతారు. ఎదిగిన పిల్లలకి గట్టిగా చెప్పకపోతే ఇంకెవరిని చెప్తావు నువ్వు ఈ దినాల్లో? అయ్యా తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. ఇక్కడ ఉన్నవాళ్ళు మీకు పిల్లలు ఉన్నారుగా, ఉన్నారు కదా, అందరికీ పిల్లలు ఉన్నారా? మీరు కూడా జాగ్రత్త వినాలి తల్లిదండ్రులు. ఇక్కడ ఎదిగిన పిల్లలకి విచ్చలవిడి వదిలేస్తారు. అది క్రైస్తవులు కావచ్చు, అన్యులు కావచ్చు, ఇంకో ఎవరైనా కావచ్చు, ఇంకో ఎవరైనా కావచ్చు. తల్లిదండ్రులకు బాధ్యత తీసుకోవాలి పిల్లల కోసం. తల్లిదండ్రులు ఎంత కంట్రోల్గా చూస్తే పిల్లలు అదే రీతిగా నడుస్తారు. గుర్రం అంటే ఎంతమందికి తెలుసు? గుర్రం గుర్రం తెలుసా? గుర్రం చూసిన వాళ్ళు ఎంతమంది? గుర్రంకి ఏముంటాయి, ఏం పెడతారు గుర్రంకి? కళ్ళెం పెడతారు, అవునా? కళ్ళెం కళ్ళెం అంటే తెలుసా మీకు? కళ్ళెం పెడతారు నోటిలో. ఎందుకు పెడతారు? ఈ దిన యవనస్తులు గుర్రం కన్నా ఫాస్ట్లో ఉంటారంట. యవనస్తులు గుర్రం కన్నా ఫాస్ట్. అందుకని ఆ గుర్రం ఫాస్ట్గా వెళ్తే ఏదో జరుగుద్దని దాన్ని కళ్ళెం పెడతారు. ఆ కళ్ళెం ఎందుకు పెడతారంటే, ఆ కళ్ళెం ఆ గుర్రంని ఎవరైతే ఎక్కి నడిపిస్తున్నారో ఆ నడిపిస్తున్న వ్యక్తి చేతిలో ఏముంటది? కళ్ళెం ఉంటది. ఆ కళ్ళెం ఏం చేస్తాడు తెలుసా? ఆ గుర్రం పట్టు, ఆ గుర్రం ఎక్కిన వ్యక్తి ఆ కళ్ళెం లాగితే ఆ గుర్రం ఆగిపోవాల్సిందే. ఆ కళ్ళెం ఇలా లాగిన వెంటనే గుర్రం ఏం చేస్తుంది? ముందుకెళ్తుందా, వెనక్కి వస్తుందా? వెనక్కి వస్తుంది, ఆగిపోద్ది. ఆ కళ్ళెం వదిలేస్తే మళ్ళీ నడుస్తూ ఉంటా. పిల్లరా, తల్లిదండ్రులు ఒక బాధ్యత. గుర్రంకి ఏ రీతిగా అయితే కళ్ళెం వేస్తామో పిల్లలకి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తే అదే అండి యవనస్తులకి కళ్ళెం. Praise the Lord, హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు ఏం చేస్తారంట? దివరాత్రము ఆనందించేవాడు ధన్యులంట. చాలా మంది తల్లిదండ్రులు, నేను ఒక నిజంగా చెప్తున్నాను పిల్లరా, ఒక ఇంట్లో నేను వెళ్ళను, వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అవుతుంది.
నాకు పిలిచారు ఆ ఇంట్లో. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆ మాదిరిగా మీరు మీ పిల్లల్ని నేర్పించవద్దు అని చెప్తున్నాను నేను. దైవజనుని పిలిచారు, ప్రేయర్లో కూర్చోబెట్టారు, అందరూ వచ్చారు. కానీ ఆ ప్రేయర్ సమయంలో ఆ తల్లిదండ్రులు ఎలా గద్దిస్తున్నారు తెలుసా ఆ పిల్లల్ని? అయి దైవజనుడు వచ్చి కూర్చోమని చెప్పట్లే. ఏటమ్మా కంప్యూటర్ క్లాస్ అయిపోతుంది, ప్రార్థన కూర్చోకుండా ఇది కంప్యూటర్ క్లాస్కి వెళ్ళకుండా ఇక్కడ ఉంటావా? చూడండి, ఇలా మారిపోతుంది. అంటే మన దేవుని యొక్క వాక్యం అనుసారంగా దేవుని యొక్క భయంతో మనం ఈ దినాన పిల్లల్ని పెంచట్లేదండి. యవన కాలంలో విచ్చలవిడిగా వదిలేస్తున్నాం. ఆ సమయంలో ఇదే ఇదే కదా మా తల్లిదండ్రులు ప్రోత్సహించారని బిడ్డలు కూడా ఏం చేస్తారు తెలుసండి? కంప్యూటర్ క్లాస్కి కాదు, అవసరమైతే సినిమా హాల్లో వెళ్తారు, అవసరమైతే ఈ చెడ్డు స్నేహితులతో కలిసి ఎక్కడో ఒక చోట తిరుగుతారు. అది కదండి తల్లిదండ్రులు నేర్పించేది. అయ్యా మీ పిల్లలు ఏం చేస్తున్నారని అడిగితే ఈ యొక్క తన తల్లిదండ్రులు గర్వంగా ఎలా చెప్తారు తెలుసా? ఎలా చెప్తారు తెలుసా? లేదంటే పెద్ద చదువుతున్నారండి మా పిల్లలు, పెద్ద చదువు చదువుతున్నారండి అంటారు. అది మీ పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నారంటే ఏం చెప్తారు తెలుసా? మీరు అన్నీ ఉంటారు, మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు. మీ పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఇంత పెద్ద చదువు చదివిస్తున్నారు కదంటే ఏం చెప్తారు మీరు చెప్పండి? లేదండి అందరు టీచర్ అయిపోయారు, మా అబ్బాయికి ఏం చేయాలనుకుంటున్నారంటే ఐఏఎస్ ఆఫీసర్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ లోకం గురించి ఆలోచిస్తారే తప్పించి దేవుని యొక్క వాక్యానుసారంగా పెంచాలి, లేదంటే దేవుని సేవలో నా బిడ్డలు వాడబడాలనే మాట నేను చాలా తక్కువ మంది నోటి నుంచి వింటా ఉంటాను. హల్లెలూయా. పిల్లలు మన తల్లిదండ్రులకు బాధ్యత తీసుకోవాలి. పిల్లల్ని ఎలా కంట్రోల్లో పెట్టాలో అలా కంట్రోల్లో పెడితేనే అవుద్ది. చిన్నపిల్ల ఇన్ని రోజులు ఎలా ఉందంట? ఎక్కడుందండి ఇన్ని రోజులు పిల్ల? చెప్పండి, మీ నోటి నుంచి చెప్తేనే బాగుంటుంది. బాల్య దశ నుంచి యవన దశలు వచ్చినప్పుడు ఆ బాల్య దశలో ఎలా ఉంటే అలా వదిలేయకూడదు పిల్లల్ని. ఈ యవన దశలో వచ్చినప్పుడు అందరు ఇష్టపడతారు. ఇష్టపడేటప్పుడు ఏం చేయాలి మనం? ఎవరు ఇష్టపడుతున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఏటనేది కూడా తల్లిదండ్రులు గమనించాలి. దేవుని స్తోత్రం. తల్లిదండ్రులు ఏం కాదు, పిల్లల్ని విచ్చలవిడిగా వదిలేస్తే పిల్లలు పాడైపోతారు. అందుకని విలాప వాక్యంలో చదువురు కదా, దేవుని యొక్క లేఖన భాగంలో దేవుని యొక్క ఆ దైవజనుడు ఏమని చెప్తుందంటే, యవన కాలములో కాడి మోయుట నరునికి మేలు. ఈ యవన కాలంలో కాడి అంటే ఏంటి? కాడి అనగా ఏంటి? కాడి అంటే ఏంటమ్మా? జోడి కాదు కదా, అది పశువు కాదు కదా మనం జోడి వేయడానికి. అలా చెప్పి మీకు అర్థం అవ్వడానికి దేవుని యొక్క వాక్యం అనుసారంగా జీవించడం అదే అండి కాడి. దేవుని స్తోత్రం. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తేనే కాడి.
దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలంటే యవనస్తులు. అందుకని అపొస్తు అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదకొండు వచనాల్లో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నేను పిల్లవాడిని ఉన్నప్పుడు పిల్లవాడిని వాళ్ళు మాట్లాడి తిని పిల్లవాడిని వాళ్ళు చేష్టలు చేసి తిని, కానీ ఇప్పుడు పెద్దవాడి అయిన తర్వాత అవంతా మానివేసి తిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్నప్పుడు ఏం చేస్తారండి పిల్లలు? అవసరమైతే బూతులు మాట్లాడతారు, అవును కదా? తల్లిదండ్రుల దగ్గర ఇంకొక డ్రెస్ ఇంకొక డ్రెస్ వాడుతుంటారు, అవును కదా? పెద్దవాళ్ళు అయిన తర్వాత చిన్నప్పుడు వేసుకున్న డ్రెస్సులు వేసుకుని తిరుగుతామా? చిన్నప్పుడు మాట్లాడినట్టు మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా? యవన కాలంలో ఎలా ఉండాలి? యవన దశంలో దేవునికి భయపడి బిడ్డలుగా ఉండాలి. దేవుని స్తోత్రం. అవి లేకపోతే దేవుని యొక్క దీవెన బిడ్డలపైన రావండి. అందుకని చూడండి ఒకసారి నూట పంతొమ్మిది అధ్యాయంలో కీర్తనలో పది పదకొండు వచనంలో ఏముందంటే, నీ వాక్యానికి నేను లోబడి జీవించే జ్ఞానం నాకు నేర్పించు ప్రభు అని దావీదు భక్తుడు అక్కడ మొరపెట్టుకుంటాడు. కీర్తనకారులు మొరపెట్టుకొని ప్రార్థన చేస్తారు. ఆ విధంగా పిల్లలు మనం నేర్పించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఏముందంటే, మీ పిల్లలను కోపము రేపక ఆ పిల్లలను దేవుని యొక్క వాక్యానుసారంగా పెంచాలంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పిల్లలకి ఏమి చెప్పినా అర్థం కాదు ఈ యొక్క దినంలో, అవునా కదండి? పిల్లలు ఎలా ఉంటారంటే, ఇందాకలా చెప్పారు కదా, కొంతమంది రాకెట్ లాగా దూసుకొని వెళ్ళిపోతారు, అవునా కదండి? కొంతమంది మనసు ఎలా ఉంటుందంటే అన్నిటికన్నా అన్నిటికన్నా ఘోరమైన ఆలోచన చేసేది మనసు. అందుకని ఈ లోకంలో కంప్యూటర్ క్లాస్కో లేదంటే ఇంకొకటి ఇంకొకటి తర్వాత ఈ లోకంలో జ్ఞానం ఉండొచ్చు, ఈ లోకంలో చదువు ఉండొచ్చు, ప్రయోజకులుగా అవ్వడం తప్పేం కాదు. కానీ ముందు దేవుని యొక్క వాక్యం ఏ బిడ్డలైతే ధ్యానిస్తారో, ఏ ఏ బిడ్డలైతే దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తారో ఆ బిడ్డలు ఎంతమంది దుష్టుల వాళ్ళ పక్కన వచ్చినా వాళ్ళు ఏం చేస్తారంట? దేవుని యొక్క వాక్యం నుంచి తొలగిపోరు. హల్లెలూయా. ఎక్కడి నుంచి తొలగిపోరండి? ఇంతకలా అన్నారు కదా, ఏముందంటే ఆ కాడి ఎవరి మీద అయితే ఉంటుందో ఆ కాడి వేసేటప్పుడు ఎవరు ఏ యొక్క ఏ వ్యక్తి అయితే జాగ్రత్తగా నేర్చుకుంటుందో అది పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళు ఏమంట దారి తొలగిపోరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఏమంటానంటే ఇంకొక మాట చూడండి. యోబులో కూడా ఎవరైనా చదివి సాయం చేయాలని ఆశిస్తున్నా. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం ఐదు వచనాల్లో ఒక మాట ఉంటాయి. అక్కడ ఏముందంటే, అక్కడ ఒక ప్రత్యేకమైన మాటలు మనకు రాయబడి ఉంది. బైబిల్ తీసి చదివితే బాగుంటుందని ఆశిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా.
యోబు గ్రంథమా ఐదులో వారి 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 దినముల విందు పూర్తిగా కాగా యోబు తన కుమారులను పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించుదురేమో అని వారి ఆ, పిల్లల వలసి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒకని నిమిత్తము దహన బలి అర్పించుచు వచ్చెను.
ఆ యోబు మొదట్లో ఐదు ఆ అని చూడండి, ఇక్కడ తల్లిదండ్రులు తీసుకునే బాధ్యత ఇది నేను చెప్తున్నాను. పిల్లరా
యోబు నిత్యము అలాగు చేయుచుండెను.
పిల్లరా యోబు విషయంలో చూస్తే వాళ్ళ పిల్లల గురించి ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు తెలుసా మీకు? ఎప్పుడు చూసినా యవనస్తుల కొరకు యవనస్తుల కొరకు చెప్తే సరిపోదు, తల్లిదండ్రులు కూడా ముందు నేర్చుకోవాలి. యోబు అనేది ఒకటే అంటున్నాడు ఆయన. ఆయనకి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఏ రీతిగా అన్న ప్రతి యొక్క ప్రతి దినము ఆయన విందు చేసేవారంట. ఆ విందులో పిల్లలు ఎందుకు ఆ విందు చేసేది తెలుసా? ఆయన ధనవంతుడు, నాకు ధనం ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, నేను విందు చేస్తున్నా వద్దని చేయట్లేదు. ఆయన ఆయన ఒకటే చేస్తున్నాడు, నా పిల్లలు ఒకవేళ బయటకు వెళ్ళి తిరిగి వచ్చారు కనుక ఒకవేళ తప్పు చేసి ఉంటారు కనుక ఆ తప్పు నుంచి విముక్తి పొందాలి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలి, దేవుని దీవెన పొందాలి అనుకుంటే ఈ యొక్క దినంలో దేవుని యొక్క వాక్యాన్ని వారిని వినిపించాలి, దేవుని యొక్క వాక్యాన్ని చదివించాలి, దేవుని యొక్క ఆశీర్వాదంతో వారిని నింపాలి. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఇక్కడ ఏమంటానంటే వారి వారి విందు దినములలో పూర్తి కాక యోబు తన కుమారులను పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించుదురేమో అని వారి పిలువనంపి వారిని ఏం చేశారంట అండి?
పాపము పిలువన
ఏంటి
పవిత్రపరచి పవిత్రపరచి అరుణోదయమున
అరు అరుణోదయమున లేచి వారితో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను.
వారితో.
హల్లెలూయా. ఏం చేశారంటే, ఒకవేళ యవనస్తులు నీకు దేవుని యొక్క దేవుని యందు నీకు విశ్వాసం ఉండొచ్చు, కానీ నీ నీ బిడ్డలు ఒకవేళ దేవునికి దూషించి తొలగిపోతారేమో, దుష్టుల మార్గంలో నడుస్తారేమో అని వేకువ జామున ఉదయాన లేచి వాళ్ళ పిల్లల కొరకు ప్రార్థన చేసేవారంట. అందరిని పిలిచి కూర్చోబెట్టి ప్రార్థన చేసేవారంట. పిల్లలు మనం ఏం చేస్తామంటే తెలుసండి, కరెక్ట్గా ప్రార్థన సమయంలో ఉదయాన లేచి ప్రార్థన చేస్తే చేస్తాం, లేకపోతే లేదు. పిల్లలు పడుకున్నారే డిస్టర్బ్ చేయొద్దు, రాత్రంతా కంప్యూటర్ క్లాస్లో వెళ్ళాడు, రాత్రంతా పుస్తకాలు చదివాడు, అది డిస్టర్బ్ చేయొద్దు. తొమ్మిది గంటల వరకు పడుకొని ప్రార్థన డిస్టర్బ్ అంటే ప్రార్థన చేసినప్పుడు డిస్టర్బ్, ప్రార్థన చేసినప్పుడు డిస్టర్బ్ ఏమైనా బుద్ధి ఉందా మనకు? ప్రార్థన చేసినప్పుడు డిస్టర్బ్ కాదు. నిద్రలో ఉన్న కుమారుడు కుమార్తెను కూడా లేపి దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుని భయభక్తుల్లో పెరుగుతారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ విధంగా చేస్తున్నావా? అయ్యి పిల్లల్ని లేపొద్దు, పిల్లల్ని లేపొద్దు, నీకేమైనా బుద్ధి ఉందా? పిల్లల్ని ఎందుకు లేపుతాం? భార్యని తిట్టేస్తుంటారు భర్తలు. జాగ్రత్త అమ్మా.
తల్లి నువ్వు వినాలి జాగ్రత్తగా. తల్లి లేచి ప్రార్థన చేసినప్పుడు నువ్వు కూడా తల్లితో కూర్చొని ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. హల్లెలూయా. చేయలేదా? చేయలేదా? మత్తయి సువార్త నాలుగులో మొదటి వచనంలో కూడా ఒక మాట ఉంటా. ఏముందంటే సాతనుడు ఏ విధంగా ఎవరిని ఎలా పడగొట్టాలనేది చూస్తూ ఉంటాడు. యేసు ప్రభుకి ఒక దిక్కు లేదండి. యేసు ప్రభుకి ఏం చేశాడు తెలుసా? ఒక సాతనుడు పడగొట్టడానికి చూశాడు. అవునే కదండి? ఆయన దేవుడు, మామూలు వ్యక్తి కాదు. ఆయన సర్వ సృష్టికర్త. అలాంటి వ్యక్తిని పడగొట్టిన సాతనుడు ఈరోజు యవనస్తుల్ని పడగొట్టాడా? నీ కుటుంబాన్ని చిన్న పని చేయలేడా? నీ కుటుంబంలో సమస్యని తెప్పించలేడా? నీ యొక్క మీ బిడ్డల్ని సమస్యని తెప్పించలేడా? అందుకని జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. ప్రతిదినం ఎన్ని పనులున్నా మీ బిడ్డల్ని ప్రార్థన నేర్పించండి. మీ బిడ్డల్ని దేవుని సన్నిధానంలో పంపించండి. చాలా మంది యవనస్తులు ఓకే అండి, విందు చేసేటప్పుడు బాగానే ఉంటారు, కానీ దైవజనులు వస్తున్నారంటే ఈ పాస్టర్ గారు ఒకటి నాడు బుర్ర తినడానికి వస్తున్నట్టు బాబు, వాడు నేను కనిపించను, మెల్లిగా దాక్కుని వెళ్ళిపోతుంటాడు. అది కాదు, నిజంగానే ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని సరిగా జీవించే బిడ్డలైతే దైవజనుడు వచ్చేదాకా దైవజనుడు ఎదురు చూస్తూ ఉంటారు. దైవజనుడు ఎందుకు ఎదురు చూస్తారు తెలుసా? దైవజనుడు వస్తే దైవజనులతో పాటు నేను కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని నామంలో నేను దేవుని యొక్క వాక్యం వినాలి, దేవుని యొక్క ఆశీర్వాదము నేను పొంది రావాలని ఆలోచిస్తారు. ఇవంతా తల్లిదండ్రుల ముందు నేర్పించాలి. ప్రతి ఇంట్లో వచ్చే దైవజనులు నేర్పించలేరు. కనుక తల్లిదండ్రులు నేర్పించే బాధ్యత ఉంది. చాలా మంది తల్లిదండ్రులు ఈ విధంగా నేర్పించట్లేదు. దేవుని స్తోత్రం. తల్లిదండ్రులు నేర్పించట్లేదు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, నాకు సమయం అయిపోయింది, నాకు ఇచ్చిన సమయం కూడా అయిపోయింది కనుక నేను ముగించేస్తున్నాను. సామెతలు ఒకసారి చూడండి. సామెతలు నాలుగులో మొదటి వచనాలు, ఆరులో ఇరవై, ఇది చదివి నేను ముగించేస్తాను. సామెత గ్రంథం తీయండి ఎవరైనా వస్తే. ఓకే, సామెత
కుమారులారా, తండ్రి ఉపదేశమును వినుడి,
అమ్మా జాగ్రత్త. మాధురి తండ్రి ఉపదేశము, తల్లి మాట నువ్వు జాగ్రత్తగా, తల్లిదండ్రులు తల్లి చెప్పే మాటని నువ్వు జాగ్రత్తగా విని తల్లి మాటల ప్రకారం నువ్వు నడవాలి. దేవుని స్తోత్ర.
వివేకమునందునట్లు ఆల మీరు వివేకమునందునట్లు ఆల.
ఏం చేయాలి? పది మంది నిన్ను మోసం చేయాలని. ఇది నువ్వు ఇష్టపడే ప్రయము నీది. నువ్వు ఇష్టపడే ప్రేమ అందరు ఇష్టపడతారు, దుష్టులు ఇష్టపడతారు. ఈ పాపం చాలా బాగుంది, చక్కగా ఉంది, పేరు బాగుంది, అందం కూడా ఉన్నావు గనక. అందం కాదండి, దేన్ని చూసినైతేనన్నా ఈ ఈ యొక్క ప్రపంచ దేశంలో జరిగేది నేను చెప్తున్నాను. ఇది పాపలోకం. ఎలాగైనా ఈ పాపంలో పడగొట్టాలి పిల్లని, పాపమైన మార్గం నడిపించాలని ఆలోచిస్తూ ఉంటారు. కనుక నువ్వు ముందు తల్లి మాటని జవదాటకూడదు. తల్లి మాటకి లోబడి జీవించాలి, నీ కుటుంబ మాటకి లోబడి జీవించాలి, మరి ముఖ్యంగా దైవజనులకు గౌరవిస్తూ జీవించాలి. దేవుని స్తోత్రం. కనుక జ తల్లిదండ్రులు కూడా మీరు జాగ్రత్తగా ఉండి మీ పిల్లలను నడిపించవలసిందిగా కోరుచు ఇచ్చిన మాట నేను దేవుడు ముగిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. Thank you.